జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల గారిని వేదికపైకి రావచ్చు. P S two central minister collector గారికి జ్యోతి గారిని, అలాగే గౌరవనీయులు మన P S two honourable trainee collector గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు ట్రైనీ కలెక్టర్ గారికి అజయ్ యాదవ్ సార్ గారికి బొకేను అందించవలసిందిగా.
విచ్చేసిన గౌరవ ముఖ్య అతిథులు, Union Minister of Honourable Union Corporation Karimnagar Mayor గారికి, రాజన్న సిరిసిల్ల కలెక్టర్ గారు సందీప్ ఝా గారికి, మున్సిపల్ కమిషనర్ కార్పొరేషన్ కరీంనగర్ చాహత్ బాజ్పేయి గారికి, O S D to Honourable Minister Shri Andra Vamsi గారికి, అసిస్టెంట్ కలెక్టర్ గారికి, గౌరవ అతిథులందరికీ, విచ్చేసిన అధికారులందరికీ, ప్రెస్ మరియు మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం. మీటింగ్ని ఉద్దేశించి కేటాయించి వారు అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈరో ఈరోజు ఇక్కడికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, ఈరోజు రెండు జిల్లా కరీంనగర్ మరియు సిరిసిల్ల తరఫు నుంచి అందరూ అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. వారి తరఫు నుంచి ప్రిపేర్ చేసిన అన్ని నోట్స్లు కానీ సమాచారం ఈ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్స్ మీద అన్ని డీటెయిల్ నోట్స్ తయారు చేసి గౌరవ ప్రజాప్రతినిధులందరి దగ్గరికి అందజేయడం జరిగింది. ఈరోజు దానికి క్లుప్తంగా పీపీటీ పరంగా తయారు చేసి మీ అందరి ముందు ప్రజెంట్ చేయడం జరుగుతుంది సార్. మీ అనుమతితో ఈ సభని ప్రారంభిస్తాము. Thank you.